హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు mahalaxmi మూడవ శుక్రవారం కదా, అందుకని అమ్మవారికి స్పెషల్ పూజ చేద్దామని ఇలా దీపాలు పెడితే అమ్మవారికి ఇష్టమని ఒక వెండి ప్లేట్ తీసుకొని అష్టదళ పద్మ ముగ్గు వేసి అందులో పూలుతో అలంకరించుకొని దీపం పెట్టాలనుకుంటున్నాను. ఈ దీపానికి కావాల్సినవి బెల్లం ముక్కలు అండ్ నెయ్యి దీపాలు. ఇప్పుడు ఎలాగో రెడీమేడ్ దొరుకుతున్నాయి కనుక నేను అవే తీసుకున్నాను. నేను ఇవి అమెజాన్లో కొనుక్కున్నాను. ప్యూర్ గియా దియాస్ అన్నమాట. చాలా చీప్గా కూడా ఉంటాయి. కావాలనుకుంటే తప్పకుండా అందరూ కొనుక్కోండి. ఇలా 8 అష్ట లక్ష్మీల పూజ ఇది. అందుకని 8 నేను బెల్లం ముక్కలు తీసుకున్నాను. బెల్లం ముక్కలు అష్టదళ పద్మంలో పెట్టి దానిపైన నెయ్యి దీపాలు పెట్టి లక్ష్మీదేవికి దీపం పెడతాను. అవి ఎలా పెట్టాలంటే అష్టదళ పద్మ ముగ్గు ఉంది కదా, అందులో ఒక్కొక్కటి బెల్లం ముక్క తీసుకొని ఈ అష్టదళ పద్మ ముగ్గులో బెల్లం ముక్కలు తీసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్క పద్మం దాంట్లో పెట్టి దానిపైన నెయ్యి దీపాలు పెట్టి అమ్మవారు ముందుంచి ఆ నెయ్యి దీపాలు పెడుతున్నంతసేపు మీరు మీకంటూ ఏదో కోరిక ఉంటుంది కదా, ఆ కోరికని మనసులో అనుకుంటూ ఆ బెల్లం ముక్కలని అండ్ నెయ్యి దీపాలని, బెల్లం పైన నెయ్యి దీపాలు పెడతారు కదా, ఆ దీపాలు కూడా మీ మనసులో కోరిక చెప్పుకుంటూ లక్ష్మీదేవి మంత్రం చదువుకుంటూ ఆ దీపాలు వెలిగించండి. అమ్మవారికి చాలా ఇష్టమైన దీపం ఉప్పు దీపం ఒకటి, ఐశ్వర్య దీపం కదా. దాని తర్వాత ఇలా బెల్లం దీపం దుర్గాదేవికి పెట్టచ్చు, లక్ష్మీదేవికి పెట్టచ్చు. ఈరోజు నాకు ఎందుకో పెట్టాలి అనిపించింది, నేను పెట్టాను. మా అమ్మగారు నాకు ఒక రీల్ పంపారు, ఆ రీల్ చూసి చేశాను. ఒక్కోసారి నాకు అనిపిస్తూ ఉంటుంది, ఎవరో ఒకరు నాకు ఒక రీల్ పంపుతారు, నేను అలా పూజ చేస్తాను. నాకు అమ్మ నా చేత చేయించుకోవాలనుకొని ఆ రీల్ నా వరకు వచ్చే వరకు చేస్తుందేమో అనిపిస్తుంది నాకు ఒక్కోసారి. లేకపోతే నాకెలా తెలుస్తుంది ఇలా పూజలు చేయాలి ఏంటి అని. నాకు అనిపిస్తే నేను తప్పకుండా చేస్తాను. నాకు ఎవరైనా రీల్ పంపిస్తే మాత్రం తప్పకుండా చేయడానికి ప్రయత్నిస్తాను. అమ్మ నాతో అలాగే చేయించుకుంటుంది. ఈరోజే మా అమ్మ నాకు రీల్ ఎందుకు పంపాలి, నేను ఎందుకు ఈ పూజ చేయాలి, అమ్మ నాకు ఇలా పూజ చెయ్యి అని చెప్పడానికే నాకు వీడియో నా దగ్గరకు వచ్చింది అనిపించింది.
ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం మా mummy. Thank you so much అమ్మ. ఇలా లక్ష్మీదేవికి పూజ చేయడం వల్ల మనం అనుకున్న కోరికలన్నీ తీరిపోతాయి. అదే ఉద్యోగ సమస్యలున్నా, మనీ ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా ఈ విధంగా లక్ష్మీదేవికి పూజ చేసుకొని లక్ష్మీదేవికి ఇష్టమైన మంత్రాలు mahalaxmi ashtakam అండ్ mahalaxmi సూత్రం, mahalaxmi ఇంద్రకృత mahalaxmi సూత్రం ఉంటుంది. అది తప్పకుండా 3 సార్లు చదివితే చాలా మంచిది. ఈ దీపాలు కొండెక్కకుండా అష్టోత్తరం పూర్తి చేయాలి. అప్పుడే ఈ దీపం విలువ ఉంటుంది. ఈ దీపాలు వెలిగించగానే వినాయకుడికి దండం పెట్టుకొని mahalaxmi అష్టోత్తరం 108 మాల ఉంటుంది కదా, దాంట్లో 108 ఉంటాయి కదా గింజలు, డబ్బులతో కానీ తామర గింజలతో కానీ గవ్వలతో కానీ 108 సార్లు ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అనుకొని మహాలక్ష్మీదేవికి పూజ చేసుకోవాలి. నేనైతే ఇలాగే చేసుకున్నాను. మీరెవరైనా ఈ పూజ చేసుకుంటే తప్పకుండా నాకు పంపండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఇలాగే mahalaxmi pooja చేసుకొని మీరు అనుకున్న కోరికలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. ఈ దీపం కొండెక్కిన తర్వాత అమ్మవారి ముందు నేను గవ్వల దీపం కూడా పెట్టుకున్నాను. ఆ బెల్లం పైనే లోటస్ దీపం పెట్టి దానిపైనే దీపాన్ని వెలిగించాను. తర్వాత గవ్వల హారతి కూడా అమ్మవారికి సమర్పించుకున్నాను. ఈరోజంతా గవ్వలతోటి అమ్మవారికి పూజ చేసుకునే అదృష్టం నాకు కలిగింది. మీరందరూ కూడా తప్పకుండా ఈ పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.